తనపై జరుగుతున్న అసత్య ప్రచారంపై SHARMILA హైదరాబాద్ సిపిని కలిసి ఫిర్యాదు చేశారు. సోషల్ మీడియాలో తనపై చేస్తున్న దుష్ప్రచారాన్ని అడ్డుకోవాలని కోరారు. ఈ సందర్భంగా SHARMILA మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు PRABHAS తో సంబంధం ఉందని అసత్య ప్రచారం చేశారని ఆమె వాపోయారు. అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేశాక మధ్యలో ప్రచారం ఆగిందని, మళ్లీ ఎన్నికలు సమీపిస్తుండటంతో ఓ వర్గం కావాలని అసత్య ప్రచారం చేస్తోందని, దీని వెనకాల ఉన్నవారి మీద చర్యలు తీసుకోవాలని సిపికి ఫిర్యాదు చేశామని వివరించారు. తన మీదే కాదు, ఆడవారి మీద దుష్ప్రచారంపై ఫిర్యాదు చేశానని ఆవేదనతో తెలిపారు SHARMILA. కనీసం మానవత్వం లేకుండా ఈ విధంగా దుష్ప్రచారం చేయడం సరైంది కాదన్నారు. దుష్ప్రచారం ఎవరూ చేయకుండా చర్యలు తీసుకోవాలని, ఇందుకు అందరూ కలిసి రావాలని కోరుతున్నానని అన్నారు. తను ఇప్పటి వరకు PRABHAS ని కలవలేదని, తన పిల్లల మీద ప్రమాణం చేసి నిజం చెప్తున్నానని, PUKARLU పుట్టించి క్యారెక్టర్ను దెబ్బతీసే విధంగా ప్రచారం చేయడంతో చాలా మంది తన వారు బాధపడ్డారని ఆమె బాధతో తెలిపారు. తనపైన వస్తున్న ఆరోపణలపై తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉందని, గతంలో YSR మీద కూడా తప్పుడు ప్రచారం చేశారని, ఇప్పుడు తన మీద కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, దీనికి కేవలం తెలుగుదేశం పార్టీ వెనకాల ఉండి ప్రచారం చేయిస్తోందని, ఒకవేళ వాళ్ళు ఈ ప్రచారం చేయకుంటే తన మీద వచ్చిన దుష్ప్రచారంపై బాబు ఎందుకు స్పందించలేదు, రాజకీయాలను ఇంతగా దిగజార్చుతున్నారు, చంద్రబాబు గారి ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, అసత్య ప్రచారం చేయవచ్చు, కానీ తాము అలా చేయమని, తాము విలువలతో కూడిన మనుషులమని ఆమె స్పష్టం చేశారు.
మీడియా ముందుకు కూడా రావడం జరిగింది. నేను ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా నా నైతికతను, నా నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా గురించి నాకు తెలుసు, నా దేవుడికి కూడా నా గురించి తెలుసు. కానీ ఈరోజు నా గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం నాకుంది కనుక మీ అందరి ముందుకొచ్చి చెప్తున్నా. ఏ PRABHAS అనే వ్యక్తితో నాకు సంబంధం ఉంది అని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో ఆ వ్యక్తిని నా జీవితంలో నేనెప్పుడూ కలవలేదు, ఒక్కసారి కూడా మాట్లాడలేదు. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధము లేదు, ఎప్పుడూ ఏ సంబంధము లేదు. ఇది నిజం, ఇదే నిజమని నా పిల్లల మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను.
లేదు, అలా కాదు, మేం ప్రచారం చేస్తున్నదే నిజమని ఈ ప్రచారాలు పుట్టిస్తున్న వారు నాలాగా ప్రమాణం చేసి చెప్పగలరా? లేదా నాకు ఈ సంబంధిత వ్యక్తితో సంబంధం ఉందని కానీ, నేను ఎప్పుడైనా ఈ వ్యక్తిని కలిశానని కానీ, మాట్లాడానని కానీ రుజువులు ఆధారాలు చూపించగలరా? PUKARLU పుట్టించి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం దారుణం కాదా? ఇది దుర్మార్గం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.